మీ సోదరికి ఈ వస్తువులు బహుమతిగా ఇవ్వకండి. రక్షాబంధన్ కానుకగా సోదరికి ఇవ్వకూడని బహుమతులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రక్షాబంధన్ రోజు ఈ నాలుగు వస్తువులను ఎప్పుడూ బహుమతిగా ఇవ్వకూడదని పండితులు చెబుతున్నారు. అందులో మొదటిది లెదర్ బ్యాగులు లేదా లెదర్తో చేసిన ఇతర స్టైలిష్ వస్తువులు వంటి లెదర్ సంబంధిత వస్తువులను బహుమతిగా ఇవ్వకూడదట. తోలు వస్తువులు శనిదేవునికి సంబంధించినవి కావున ఇవి ఇవ్వటం వల్ల ఆమె సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. రెండవది, మీ సోదరీమణులకు బహుమతిగా నలుపు రంగు వస్తువులను కొనకండి. సోదరుడికి కట్టే రాఖీ ఎరుపు, పసుపు రంగులో ఉన్నవి అయితే మంచిది. నలుపు రంగు రాఖీలు పొరపాటును కూడా ఎంచుకోకూడదు. నలుపు రంగు ఎవరి జీవితంలోనైనా ప్రతికూల పరిస్థితులను తెస్తుంది. మూడవది, బూట్లు, చెప్పులు బహుమతిగా ఇవ్వకూడదు. షూలు, చెప్పులు శనిదేవునికి సంబంధించినవని నమ్ముతారు. ఇది ఆమె జీవితంలో అనేక సమస్యలను కలిగిస్తుంది. ఇక వాచ్ కూడా ఇవ్వకూడదని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి మంచి చెడు సమయాలు గడియారంతోనే ముడిపడి ఉన్నందున గడియారాన్ని అత్యంత అశుభకరమైనదిగా పరిగణిస్తారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.